బ్రహ్మ మానసపుత్రిక అయిన అహల్యను అత్యంత సౌందర్యవతిగా సృష్టిస్తాడు. ఆమె సౌందర్యం దేవతలందరినీ ఆకర్షిస్తుంది. వారు ఆమెను వివాహం చేసుకోవాలనుకుంటారు. బ్రహ్మ త్రిలోకాలను ఎవరైతే ముందుగా చుట్టివస్తారో వారే అహల్యను వివాహం చేసుకునేందుకు అర్హులని నిర్ణయిస్తాడు. ఇంద్రుడు తన శక్తులన్నింటినీ ఉపయోగించి ముల్లోకాలను చుట్టివచ్చి బ్రహ్మను అహల్యను ఇచ్చి వివాహం జరిపించమని కోరతాడు. గౌతముడు ఒక రోజు గోవును చుట్టూ మూడు ప్రదక్షిణలు చేశాడని, ఆ సమయంలో ఆవు లేగదూడను ప్రసవించిందని, ఆవు ముల్లోకాలతో సమానమని వివరించుతాడు. అలా అహల్యను గౌతమునికి ఇచ్చి వివాహం చేస్తారు. ఒకరోజు గౌతముడు సూర్యోదయాన్ని గంగానదిలో స్నానం చేయడానికి వెళ్ళగా ఇంద్రుడు అహల్య సౌందర్యానికి ఎప్పటినుంచో ఆకర్షితుడై గౌతముడి రూపంలో వచ్చి కోరిక తీర్చమని అడుగుతాడు. ఇంద్రుడి మోసం తెలియక అహల్య అంగీకరిస్తుంది. జరిగినది దివ్యదృష్టితో తెలుసుకున్న గౌతముడు ఆ ఇద్దరికీ వచ్చి శాపం ఇస్తాడు. శాపం ప్రకారం అహల్య రాయిగా మారిపోతుంది. రాయిగా మారిన అహల్య శాప విముక్తి కోసం శ్రీరాముడి పాదం తగిలే క్షణం కోసం వేచిచూస్తుంది. రామాయణంలో శ్రీరాముడి పాదం తగలగానే ఆమె తన మునుపటి రూపాన్ని పొందుతుంది. అప్పుడు శ్రీరాముడు అహల్యకు సాష్టాంగ నమస్కారం చేస్తాడట. జై శ్రీరామ్.